ముందుగా ఈటీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి మనకు శ్రావణ మాసం మొదలయ్యే ముందే, అంటే ఆషాఢ మాసం అయిపోతున్న రోజులలో చుక్కల అమావాస్య, పోలెల అమావాస్య అని రెండు ప్రత్యేకమైన రోజులు వస్తాయి. అసలు చుక్కల అమావాస్య అంటే ఏంటి, పోలెల అమావాస్య అంటే ఏంటి, దేనికి జరిపిస్తారు ఇవి, ఎందుకు జరిపిస్తారు, వీటి ప్రత్యేకత ఏంటి, ఈ వీటి గురించి చాలా క్లుప్తంగా వివరించడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మరి ఎవరున్నారో తెలుసా? నాగమణి గారు ఉన్నారు. నాగమణి గారు చక్కగా వివరిస్తారు కదా, ఆ వివరణ మరి హిట్ టీవీ ప్రేక్షకుల కోసం అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను.
చాలా బాగున్నారు, చూస్తే తెలుస్తుంది. అయితే ఏంటంటే ఆషాఢ మాసం అయిపోయింది.
<laughs> అవును.
ఆషాఢ మాసం అయిపోయి శ్రావణ మాసం మొదలవుతుంది.
అవును.
ఈ రెండింటికి మధ్యలో ఒక రెండు ప్రత్యేకమైన రోజులు వస్తాయి అంటారు. అదే చుక్కల అమావాస్య, పోలెల అమావాస్య.
అవును.
అసలు చుక్కల అమావాస్య అంటే ఏంటి, పోలెల అమావాస్య అంటే ఏంటి, ఇది అసలు ఎందుకు జరిపిస్తారు, ఇవన్నీ కూడా మా ప్రేక్షకులకు ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయమ్మా.
<chuckles>
మీరు వివరిస్తే తెలుసుకుందాం అనుకుంటున్నాం.
చాలా మంచిదండి. మనకి ఈ శ్రావణ మాసంలోనే మనం అనేక నోములు, వ్రతాలు చేసుకుంటున్నాము.
అవును.
ఆ నోములు, వ్రతాల్లో భాగమే చుక్కల అమావాస్య వ్రతము, పోలాల అమావాస్య వ్రతము. రెండు వ్రతాలే, నోములే ఇవి కూడా చేసుకునేవి.
నోములే ఇవి కూడా.
ఆడవాళ్ళు చేసుకునే నోములే.
ఆహా.
ఒకటేమో భర్త గురించి, ఒకటేమో బిడ్డల గురించి. <chuckles>
భర్త గురించి ఏదంటారు, బిడ్డల గురించి ఏదంటారు?
ఇటు చుక్కల అమావాస్య ఏమో భర్త గురించి, పోలాల అమావాస్య ఏమో బిడ్డల గురించి చేసేది.
చుక్కల అమావాస్య అంటే ఇక్కడ ఒకటి నేను అంటున్నాను, తప్పుగా అనుకోవద్దు. చుక్కల అమావాస్య అంటే భర్తలకు చుక్కలు చూపించడం అంటారు.
<laughs>
ఇప్పుడున్న జనరేషన్ లో అదే డౌట్. ఈ చుక్కల అమావాస్య అనేది ప్రత్యేకమైన వ్రతం అంటున్నారు, నిజంగా భర్తలకు చుక్కలు చూపిస్తున్నాం అంటున్నారు కదా, నిజంగా అదేనా?
అమ్మా, మనకి శ్రావణ మాసం మొదలు అనగా ఆషాఢ మాసం చివర్లో అమావాస్య, ఆషాఢ అమావాస్య. ఈ అమావాస్యనే మనం చుక్కల అమావాస్యగా మనం పండగ విశేషమైన రోజు.
ఓకే.
ఒక్కోసారి అమావాస్య చాలా నిషిద్ధము అనని చాలామంది పట్టిస్తారు. కానండి, అమావాస్య అనేది పర్వదినం.
పార్వతి.
పర్వదినం. ఈ అమావాస్య పర్వదినాల్లో చాలా నోములు, వ్రతాలు మనకి ఉన్నాయి. దాంట్లో మనం ఈ ఆషాఢ మాసం అమావాస్య అంటే శ్రావణ మాసం ఇక తెల్లారి మొదలవుతుందనగా అమావాస్య రోజు చేసుకునే వ్రతం గురించి చెప్పుకుందాం. దీన్నే చుక్కల అమావాస్యగా పిలవటం జరుగుతుంది. దీన్ని కూడా యథావిధిగా వ్రతం చేసుకోవటం, కలశం పెట్టుకోవటం, గౌరీదేవిని ఆరాధన చేయటం, ఇది కూడా చేసుకోవాలి మనం. <clears throat> అసలు ఈ వ్రతం అనేది మనకి ఎలా వచ్చింది ఏమిటంటే, ఒక రాజ దంపతులకి ముగ్గురు కూతుళ్ళున్నారు. ముగ్గురు కూతుళ్ళున్నప్పుడు ఒక రోజున రాజుగారు తన ముగ్గురు కూతుళ్ళని దగ్గర పెట్టుకుని, మీరు మా ఇంట మా కడుపును పుట్టడం అనేది మీ అదృష్టమా మా అదృష్టమా అని అడిగాడు.
మా అదృష్టమా?
అడిగినప్పుడు ఇద్దరు కూతుళ్ళు, నానా నీ అదృష్టమే, నీ అదృష్టం వల్లే మేము పుట్టాము అని అన్నారు. కానీ చిన్న కుమార్తె ఏం చేసిందంటే, కాదు నాన్న, నా అదృష్టం వల్లే నేను పుట్టాను అన్నది. అన్నప్పుడు ఆ తండ్రికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన ఏం చేశాడంటే, ఇద్దరు కుమార్తెలకి, పెద్ద కూతురికి రెండో కూతురికి మంచి వాళ్ళని, సంపన్నుల్ని, యోగ్యుల్ని, అందగాళ్ళని తీసుకొచ్చి వివాహం చేశాడు.
వివాహం చేసి
చేసి చిన్న కూతురికి ధనం కానీ డబ్బు కానీ ఆస్తి కానీ ఏమీ లేని వాడిని ఒక కురూపిని తీసుకొచ్చి వివాహం చేశాడు.
ఓకే.
చేసినప్పుడు ఆమె దాన్ని కూడా ఆమె ఏం చెప్పిందంటే, మీ అదృష్టం కాదు నాన్న, మా అదృష్టము, మా విధి లిఖితము అని చెప్పింది కదా. కాబట్టి ఆమె తండ్రి ఇలాంటి వరుణ్ణి తీసుకొచ్చి చేసినా కూడా ఆమె ఎక్కడా బాధపడలేదు, ఎక్కడా మనసు నొచ్చుకోలేదు. నా విధిలిఖితానికి నాకు ఏది తగ్గ వివాహమో అదే నా తండ్రి చేశాడు అని ఆమె ఆనందంగా ఉన్నది. ఉండి ఆమె అత్తారింటికి వెళ్ళాలి కదా, వెళ్ళాలి, అక్కడ కూడా వెళ్ళింది.
అవును.
వెడుతూ ఉన్న దోవ మధ్యలో ఏం జరిగిందంటే, తను కురూపే కాకుండా అనారోగ్యుడు కూడా, ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు తనకి.
ఓకే.
ఆరోగ్యంగా సరిగ్గా లేకపోయేసరికి మధ్యలో తన దోవలోకి వెళ్ళేసరికి పడిపోయాడు. పడిపోయి అసలు చనిపోయాడా ఉన్నాడో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆమె బోర్ని ఏడుస్తూ పార్వతీ అమ్మవారిని ప్రార్థించి, అమ్మా ఏమిటి నా పరిస్థితి, ఏమిటి నాకు దుస్థితి అని చెప్పి వేడుకుందన్నమాట. వేడుకున్నప్పుడు అమ్మవారు అటువైపుగా ఆవిడ ఆకాశ మార్గంగా పయనిస్తోంది. అమ్మవారే కాకుండా శివుడు కూడా ఉన్నాడు పక్కన, శివపార్వతులు ఇద్దరు కూడా పయనిస్తున్నారు.
ఇద్దరు ఉన్నారు.
పయనిస్తూ ఇదేంటి ఇంత నట్టడివిలో ఈ అమ్మాయి ఒక్కతి ఈ భర్తను పెట్టుకుని అల్లాడుతోంది, ఏడుస్తోంది అని. దయామూర్తులు కదమ్మా వాళ్ళు, పార్వతీ పరమేశ్వరులు కిందకు దిగొచ్చి, ఏం తల్లి నువ్వు ఇలా శోకిస్తున్నావు ఈ అద్దాన పడివిలో, ఏమిటి నీ పరిస్థితి అంటే, నా పరిస్థితి స్వామి ఇట్లా, నా భర్త ఇట్లాగు అని చెప్పి శాంతంగా చెప్తే, అప్పుడు పార్వతీ పరమేశ్వరులు, అమ్మా తల్లి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఇవాళ నీ చేత ఒక మహత్తరమైన వ్రతం చేయిస్తాము అని చెప్పి ఈ అమావాస్య రోజున వ్రతాన్ని చేయించారు.
అవును. ఓకే.
ఆ వ్రతం ఎలాగు అంటే అమ్మా, ఒక దీపపు ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిదలో నూనె వేసి ఆవు నెయ్యి గాని వేసి మనం దీపం ముట్టిస్తాం కదా, ఆ దీపం ముట్టించిన దానికి 9 తోరాలతో కంకణం కట్టాలి ముందు.
అది అమావాస్య రోజున అసలు అది ప్రధానంగా మనం అన్ని దగ్గర కలశాలు పెడతాం కదా, అట్లా కాకుండా ఇది తయారు చేసుకోవాలి మనం.
అవును. ఓకే.
దానికి కంకణం కట్టాలి ఆ దీప ప్రమిదికి.
<clears throat>
కంకణం కట్టి మళ్ళీ దీపం వేరే పెట్టుకోవాలి, దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
అయిన తర్వాత మళ్ళీ గౌరీదేవిని కూడా మనం పసుపు ముద్దతో గౌరీదేవిని కూడా చేసుకుని చక్కగా తమలపాకు మీద కానీ పెట్టుకుని యథావిధిగా మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి.
పూజ చేసుకో, నిర్వహించుకో.
నిర్వహించుకుని మన శక్తి కొద్దీ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చేసుకుని అమ్మవారి యొక్క కథ చెప్పుకుని, ఈ పోలాల అమావాస్య ఈ కథనే చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి. అంటే జరిగిన విషయము ఈ పోలాల అమావాస్య వచ్చింది అప్పటి నుంచి మనకి ఈ వ్రతం అనేది.
అదే
కానీ ఈ వ్రతనే, ఈ యొక్క స్టోరీనే, కథనే మనం ఇప్పుడు చేసుకునే వాళ్ళందరూ కూడా మనం చెప్పుకోవాలి.
ఓకే.
చేసుకోవటం వల్ల సాక్షాత్తు వాళ్ళే దగ్గరుండి చేయించారు అడవిలో. చేయించటం వల్ల వెంటనే ఆ యువకుడు కురీపితనం పోయి యువకుడైపోయి మహా అందగాడైపోయి ఆరోగ్యవంతుడై తేజస్సుతో విరాజిల్లుతున్నాడు.
వెలిగిపోతున్నాడు.
విరాజిల్లుతూ వెంటనే ఆవిడ కావలసిన ధనము, సంపద, అసలు ఆయన ఒక రాజకుమారుడు,
అదే
ఆ సంగతి తెలియదు, ఇదంతా భగవంతుడి నిర్ణయం అన్నమాట.
అదే
రాజకుమారుడు. ఇక అప్పుడు ఈ భర్తను తీసుకొని మళ్ళీ పుట్టింటికి వెళ్ళింది. నానా చూడండి మీరు చూస్తారని సంతోషించి నేను తీసుకొచ్చాను అన్న ఉద్దేశంతో మళ్ళీ పుట్టింటికి వెళ్ళింది ఈమె. వెళ్ళినప్పుడు వాకిట్లో నిలబెట్టి తండ్రి నానా దుర్భాషలాడాడు.
అంతే.
అంటే అమ్మాయి ఏదో చేయకూడని తప్పేదో చేసింది అమ్మాయి, నేను ఇట్లా కురీపునిచ్చి చేశాను కదా, ధనం లేని వాడిని ఇచ్చి చేశాను కదా, ఇదేదో బాధపడుతుంది అనుకుంటే ఆ భర్తను ఎక్కడో వదిలేసి వచ్చి వేరే ఎవరినో తీసుకుని వచ్చింది అన్న ఇదితో ఆయన నీలాపనింద తినేసి అమ్మాయిని దుర్భాషలాడతాడు.
వేరే వాళ్ళని ఎవరినో తీసుకొచ్చారు అని.
దుర్భాషలాడినప్పుడు ఏం చేసిందంటే అప్పుడు మళ్ళీ పార్వతీ పరమేశ్వరులు ఇంకో రూపంగా వచ్చి కాదు ఇలా జరిగిందని నిరూపణిచ్చారు.
అది
నిరూపణిచ్చినప్పుడు ఆ తల్లిదండ్రి కూడా సంతోషించి వాళ్ళు లోపలికి ఆహ్వానించి తగిన సత్కారాలు అల్లుడికి కూతురికి చేసి అప్పుడు యథావిధిగా కాపురానికి పంపించడం జరిగింది.
జరిగింది.
కాబట్టి ఎవరైనా కూడా ఆడపిల్లలు మనకి తక్కువ స్థితిలో ఉన్నవాడిని వివాహం చేసుకున్నామని కానీ, అందగాన్ని చేసుకోలేదని కానీ, లేకపోతే అనారోగ్య పరిస్థితిలో ఉన్నవాడిని మనం చేసుకున్నామని కానీ, అంటే కొంతమంది చాలా సాధ్వీమణులు ఉన్నారమ్మా.
బాధపడకూడదు.
ఏ కష్టం వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఆడపిల్లలు చెక్కు చెదరకుండా చిరునవ్వుతో ఉండేవాళ్ళని చాలా మందిని చూశాను. నిజంగా వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేయాలమ్మా.
తప్పకుండా అమ్మ.
ఇప్పుడు కూడా ఉన్నారమ్మా అనుకుంటాం కానీ హడావుడిగా ఆడవాళ్ళు పరిగెత్తుతున్నారు అనుకుంటున్నా, కాదమ్మా, సాధ్వీమణులు ఇప్పటికి కూడా ఉన్నారు.
నిజమే. నిజమే.
నేను నా కళ్ళతో చూస్తున్నాను.
నిజంగా ఉన్నారు. నిజంగా.
అట్లాంటి వారి కోసమని ఈ మహత్తరమైన వ్రతాన్ని అందరూ ఆచరించేది. అలా ఎవరైనా ఈది బాధలతో పడేవాళ్ళు ఈ అమావాస్య రోజున ఈ వ్రతం చేసుకుంటే పరిపూర్ణమైన సిరి సంపదలు కలిగి మీ భర్తలకి పూర్ణ ఆయుర్దాయం కలుగుతుంది, మంచి పొజిషన్లో ఉంటారు.
తప్పకుండా. తప్పకుండా అమ్మ. మరి పోలల అమావాస్య ప్రత్యేకత ఏంటమ్మా?
చాలామంది మనం ఈ శ్రావణ మాసంలోనే మనం పౌర్ణమి అంటే మనం శ్రావణ పౌర్ణమి కాకుండా ఆషాఢ అమావాస్యకి మనం వ్రతం చేసుకున్నాం. శ్రావణ అమావాస్య అనేది ఉంది. దీన్ని పోలాల అమావాస్యగా మనం పిలుస్తున్నాం. ఒక దంపతులకి 7 కుమారులు.
కుమారులు.
వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. అనేకమైన ధనరాశులు వాళ్ళకున్నాయి, సిరి సంపదలున్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక గ్రామంలో వాళ్ళకి గ్రామ దేవత పోలాలమ్మ తల్లి.
పోలాలమ్మ తల్లి.
పోలాలమ్మ తల్లిని వాళ్ళు వంశదేవతగా ఆరాధన చేస్తున్నారు. చేస్తూ ఉంటే వీళ్ళ వివాహాలు అయినాయి, అక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళకి మళ్ళీ మనవళ్ళు మనవరాళ్ళు, ఏడుగురికి వివాహాలైనాయి. ఏడో పిల్లాడికి వివాహమై వాళ్ళకి కొద్దిగా పిల్లలు పుట్టిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ పోలాలమ్మ తల్లికి ప్రతి సంవత్సరం యథావిధిగా ఆరాధన పూజాది కార్యక్రమాలు జాతరలను చేస్తారు చూడండి పల్లెటూరులో.
అవును. అవును.
అలాంటి వైభవంగా కార్యక్రమం వీళ్ళు చేసుకోవాలి, వంశస్థులు వంశపారి ఈ కుటుంబం చేసుకోవాలి. అట్లాంటిది ఏడో అతని వివాహమై ఏడో కోడలు వచ్చిన తర్వాత తనకి బిడ్డ పుట్టిన తర్వాత ఎప్పుడు ఈ కార్యక్రమం చేసుకోవాలన్నా పోలాలమ్మ తల్లిని కొలవాలన్నా అన్ని కార్యక్రమానికి అన్నీ సిద్ధం చేసుకుంటారు. తీరా కార్యక్రమానికి వెళ్ళి పూజకి వెళ్ళాలనుకునే రోజున అదే ఉదయం ఈ ఏడో కోడలి యొక్క ఎవరో ఒక బిడ్డ చనిపోవటం అనేది జరుగుతుంది. అట్లా ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఓకే.
అట్లా 7 సార్లు జరిగింది. 7 సంవత్సరాలు 7 బిడ్డల్ని పోగొట్టుకుంది బిడ్డ. పోగొట్టుకోవటం వల్ల మిగతా 6 తోడుకోడళ్ళు ఉన్నారు కదా, బావగారులును అత్త మామ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ఈ అమ్మాయిని మీ వల్లే మేము ఈ పోలాలమ్మ తల్లి ఉత్సవం అనేది మేము చేసుకోలేకపోతున్నాము, ఈ పూజను చేసుకోలేకపోతున్నాము, నువ్వే కారణమవుతున్నాము, ఇంతమంది బిడ్డల్ని నువ్వు పొట్టన పెట్టుకున్నావు, నువ్వు నష్టజాతకురాలివి, అది ఇదని ఓ నిందిస్తున్నారు.
అవును. ఓకే. ఆ! అవమానిస్తున్నారింకా.
ఆ బాధకు కూడా ఈమె కుంగి కృషించిపోయి ఒకరే రకంగా అమ్మవారిని ప్రార్థిస్తోంది. పోలాలమ్మ తల్లి, ఏంటి తల్లి నాకు ఈ పరీక్ష అనని ప్రార్థిస్తోంది. 7 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ 8వ సంవత్సరం వచ్చింది. 8వ సంవత్సరం వచ్చినప్పుడు మళ్ళీ యథావిధిగా పోలాలమ్మ తల్లిని వీళ్ళు కొలుచుకోవాలి. ఆ 8వ సంవత్సరంలో కూడా బిడ్డ చనిపోయింది. చనిపోతే ఇక నాకు ఇంత నిందలేస్తున్నారు, నన్ను ఇంత అనరాని మాటలు అంటున్నారు, నేను ఈ బాధ పడలేకుండా ఉన్నానని చేసింది ఈ ఇల్లాలు బిడ్డ చనిపోయిన సంగతి చెప్పల, ఎవ్వరికి చెప్పల, కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి చెప్పకుండా రహస్యంగా బిడ్డను దాచేసేసి ఈ ఉత్సవంలో పూజలో పాల్గొంది.
చెప్పలే. ఆ! ఆ!
పాల్గొంది కానీ అసలు మొహాన నెత్తురు చుక్కలేదు, ఉత్సాహం లేదు, ఏమీ లేదు, నిర్వికారంగా పాల్గొంది, అచేతనంగా పాల్గొంది.
అది. సంతోషం. ఆ!
కార్యక్రమం అంతా అయిపోయింది. ఇక రాత్రి అయింది. రాత్రి అయినప్పుడు మరి బాబు చనిపోయి ఉన్నాడు కదా, వీడిని తీసుకెళ్ళి మరి మట్టి చేయాలా, ఖననం చేయాలి కదా, ఎవరికి చెప్పలేదు. కాబట్టి ఈ బిడ్డను భుజానేసుకుని మళ్ళీ పోలాలమ్మ తల్లి గుడి ప్రాంతంలోకి వెళ్ళి ఖననం చేయాలనుకుని వెడుతోంది. మధ్యలో గుడి వచ్చింది. వెళ్ళి ఇక అక్కడ ఆ మెట్ల మీద ఆ అమ్మవారి సన్నిధిలో పడిపోయి ఆ బిడ్డనట్టా పెట్టుకుని ఓ శోకిస్తుంది. ఏడుస్తుంటే తల్లి సంచారానికి వచ్చింది. పోలాలమ్మ తల్లి వచ్చి ఏంటి ఈ రకంగా నా బిడ్డ ఏడుస్తోందని దగ్గరికి వచ్చి అడిగిందన్నమాట. అడిగితే అంటే అమ్మ అంటే మామూలుగా ఒక ఆడగుతురు రూపంలో వస్తుంది, అమ్మ సాక్షాత్తు కాదు.
అదే. అదే. అవును.
ఆ రూపంలో అమ్మ వచ్చి అడిగితే, అమ్మ నా పరిస్థితి ఇది, నేనిట్టా అనేకమైన నిందలకి గురవుతున్నానని అసలు కన్నుకి లిమిట్ లేకుండా ఏడుస్తోందనమాట ఆ తల్లి.
మొత్తం చెప్పింది. ఆ! అదే.
ఏడుస్తుంటే అప్పుడు ఆవిడ దయతలిచి, అమ్మా నువ్వు బాధపడద్దు, నీకు పోలాల అమావాస్య వ్రతం నీ చేత చేయిస్తాను అనని చెప్పి దగ్గరుండి ఆవిడే అన్ని సమకూర్చి అదే గుళ్ళో ఆ అమ్మ చేత వ్రతం చేయించింది.
హ్మ్.
వ్రతం చేయించి కథ చెప్పించి, ఈ వ్రతం చేసిన అక్షింతలు ఉన్నాయి కదా తల్లి, ఆ అక్షింతల్ని తీసుకెళ్ళి నీకు లోగా ఏ బిడ్డలైతే చనిపోయి ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి, ఆ సమాధుల దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డ మీద కూడా జల్లి, అక్కడ కూడా జల్లు, వాళ్ళందరూ నీకు లేచొస్తారు అనని చెప్పి, లేచొస్తారు అనని అమ్మ చెప్పింది.
హ్మ్. ఆ ఏడుగురు బిడ్డలు గూడా.
అమ్మ చెప్పటం వల్ల ఇదంతా జరిగింది. వెళ్ళింది ఆమె, అక్షింతలు అక్కడ జల్లింది, బిడ్డలందరూ లేచొచ్చారు. ఈ బిడ్డను కూడా తీసుకుంది, చక్కగా ఉత్సాహంగా ఇంటికెళ్ళింది.
హ్మ్.
అందరూ అత్త మామ తోడికోడళ్ళు బావలు అందరూ చూసి, చుట్టుపక్కల జనం అందరూ చూసి ఆశ్చర్యపోయారు. తెల్లారిన తర్వాత ఏం జరిగింది, ఏమిటి విషయము అని ఇదంతా చెప్పుకొచ్చింది. అమ్మవారి మహత్యం గురించి చెప్పుకొచ్చింది జనాలందరికీ.
హ్మ్.
ఆ రోజు నుంచి ఇది విని ఎవరైతే బిడ్డల విషయంలో ఈ యొక్క బాధలు పడుతున్నారు, చిన్న బిడ్డల్ని చాలామంది కోల్పోవటం జరుగుతుంది కదమ్మా, ఈ విషయంలో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఆ రోజు నుంచి మిగతా ప్రజలందరూ, తన బంధువులే కాదు ప్రజలు, ఆ గ్రామస్తులు, మళ్ళీ ఇది క్రమేపీ చుట్టుపక్కల గ్రామాలకి దేశవ్యాప్తంగా కూడా ఇది ప్రకటన అయింది.
అవును. అవును. చాలా.
అప్పటి నుంచి ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని అందరూ ఆచరించుకుంటూ తమ బిడ్డల క్షేమం కోసం అనేది ఇది చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్. అబ్బా!
ఈ వ్రతాన్ని ఎలా అంటే ఇంట్లో ఆచరించేటప్పుడు మన ఏడుగురు కొడుకులు కదమ్మా, కాబట్టి ఏడుగురు కొడుకుల్ని పూజా మందిరంలో మనం ఇట్ట ఒక గీత గీసి ఒక ఆర్ట్ వేస్తాడు చూడండి రోడ్డు పక్కల కూడా, ఇట్ట ఒక చిన్న గీత గీసి ఇట్లా గిట్ట ఇట్ట పెడతాడు అంతే, గీతలు తప్ప ఏముండవు.
ఆ! ఆ!
అట్ట ఏడుగురు గీతలు గీయాలి మనం, ఏడుగురు బొమ్మల్ని వెయ్యాలి.
ఓకే.
వేసి గౌరీదేవిని చేసుకుని
హ్మ్.
వ్రతమాచ
వ్రతం చేయాలి. ఆ ఏడుగురిని మటుకు దేవతా మందిరంలో మీకు దేవుడి గుడి ఉండనియండి, లేకపోతే గది ఉండనియండి, ఏడుగురిని అట్ట బొమ్మ ఆకృతిలో వేసుకుని గౌరీదేవిని దగ్గర పెట్టుకుని చెయ్యాలి ఈ వ్రతాన్ని.
అదే. చేయాలి.
ఈ రోజున ఏం చెయ్యాలంటే, ఇప్పుడు మనం ఏడుగురు బొమ్మలు పెట్టి గౌరీదేవిని చేసుకున్నాం కదా, స్వయం పాకం అంటారు చూడండి. ఎందుకంటే మృతి చెందిన పిల్లలు కదండి వాళ్ళు బయటకు వచ్చింది.
అవును.
అప్పుడు మృతి చెందిన పెద్దలకు మనం ఏమిస్తాం? ఎవరికైనా బ్రాహ్మణ్ణి పిలిచి స్వయం పాకం ఇస్తాం కదా.
అవును. ఇస్తాం. అవును. అవును.
కాబట్టి స్వయం పాకాన్ని తోటకూర, కందిపప్పు అన్నీ ఒకరోజు భోజనానికి కావాల్సిన సాధన సామాగ్రి అంతా సమకూర్చుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుని అదే సాక్షాత్ అమ్మవారికి నైవేద్యం పెట్టాలి.
అదే. ఓకే.
అదే నైవేద్యం, ఇంకేం నైవేద్యం ఉండదు ఆ రోజున.
ఇంకేం లేదు.
ఇదే నైవేద్యంగా సమర్పించి ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే ఈ నైవేద్యం పెట్టిన దాన్ని అమ్మవారి పెట్టాం కదా అని స్వయంగా మళ్ళీ వాళ్ళే తీసుకుని ఇంట్లో వంట వండి అది ప్రసాదంగా అందరికి పెట్టుకోవటం జరుగుతుంది.
అందరికి పంచుతారు. అవును.
కొంతమంది ఆచారంలో ఏం చేస్తారంటే బ్రాహ్మడికి ఇచ్చుకుంటారు.
అవును.
అది వాళ్ళ పద్ధతిని, వాళ్ళ పెద్ద నుంచి వచ్చే ఆచార వ్యవహారాన్ని బట్టి ఇది మనం చెయ్యాలి.
చేసుకోవాలి.
తప్పకుండా ఈ బొమ్మలు గీయాలి. మీరు ఎక్కడ చూస్తారు ఇట్లా 2 గీతలు గీస్తారు, తలకాయకు ఒక గిన్నె, ఇట్లా ఒక గిన్నె ఉంటే అట్లా 2 గీతలు గీస్తారు, అలా 7 గీయాలి.
అవును. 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 అవును.
ఇట్లా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని చేసుకోవటం. ఇప్పుడు మనకి ఈ శ్రావణ మాసంలో ఏంటంటే అమావాస్యలకు కూడా అంత పవిత్రత ఉంది,
నిజంగా అసలు. ఎందుకంటే మీరు చెప్తుంటే <chuckles> వ్రతాలున్నాయి, ఈ అమావాస్యలకు అంత పవిత్రమైన రోజులున్నాయి, ఒక కథలున్నాయి.
వ్రతాలున్నాయి. అవునండి, అవునండి.
మంచిగా పవిత్రమైన అందరు తెలుసుకోవాల్సిన కథలున్నాయి.
ఎవరెవరు ఆచరించారు, ఎందుకు ఆచరించారు, ఎప్పటి నుంచి వచ్చింది అన్న.
ఆ! అవును. మన సాంప్రదాయాన్ని మర్చిపోతున్నారు.
అవునండి.
ఇంకొకటి మన పండగలు, ఆ పండగలకు కావాల్సిన విశిష్టత ఏంటి, అసలు ఆ పండగలు ఎందుకు చేస్తారు, ఎవరి కథలు ఇన్స్పిరేషన్గా ఉన్నాయి, ఏమీ తెలుసుకోవడానికి ముందుండట్లేదు జనాలు. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పిన ఈ కథలు మాత్రం నిజంగా అందరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్క పండగ విశిష్టతను తెలుసుకునేలాగా చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే ఆ కథలు వింటూ ఉంటే ఇంకా వినాలి అనేలాగా నిజంగా బాగుంది.
ఎవరైనా బిడ్డలు కోల్పోతున్నారు, పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతున్నారు అనుకున్న వాళ్ళు బాధపడద్దండి. ఈ పోలాల అమావాస్య రోజున తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించండి. మీ పిల్లల యొక్క క్షేమాన్ని తప్పకుండా కోరుకోండి.
ఖచ్చితంగా. ఎందుకంటే చాలా మంది పురిట్లోనే బిడ్డలకు దూరం అవుతున్నారు. అంటే బిడ్డల్ని దూరం చేసుకుంటున్న తల్లులు ఎంతో మంది ఉన్నారు. గర్భశోకాన్ని అనుభవిస్తూ ఉన్నారు వాస్తవంగా. ఏంటి నాకు ఇలాంటి రాత రాశాడు దేవుడు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పిల్లలు పుట్టడము చనిపోవడం, పుట్టడము చనిపోవడం, అది ఏ పూర్వ జన్మ పాపమో తెలియదు కానీ అలాంటి శాపాలు ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. అది నమ్మి తీరాలి ఖచ్చితంగా. ఆ వాళ్ళందరి కోసం ఒక మంచి కథ చెప్పి ఒక మంచి వ్రతాన్ని కూడా చెప్పారు కదా నాగమణి గారు. మరి ఈ పద్ధతి పాటించి ఈ వ్రతాన్ని నిజంగా ఇప్పుడు వచ్చే పోలల అమావాస్య, శ్రావణ మాసంలో వచ్చే పోలల అమావాస్య రోజున ఈ వ్రతం చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ గర్భశోకం నుంచి దూరం అవుతారు. పాటిస్తూ ఏం చక్కగా వ్రతాన్ని చేసుకోండి. ఇప్పటికీ మరి పిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వ్రతాన్ని చక్కగా చేసుకుంటే పిల్లలు క్షేమంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. నిజంగా మరి అందరూ వ్రతాన్ని పాటించండి. అమ్మ చక్కగా వివరించారు, మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.